Hey hi hello friends, welcome back to our channel Happy Family Niharika Village Home Entertainments. Friends అందరు బాగున్నారా? మేమైతే మీ సపోర్ట్ వల్ల, భగవంతుడి దయ వల్ల చాలా చాలా హ్యాపీగా ఉన్నాం. మీరు కూడా మీ కుటుంబ సభ్యులతో, బంధుమిత్రులతో ఎంతో హ్యాపీగా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈ రోజు మళ్ళీ మీ ముందుకు ఒక కొత్త వంటకంతో వచ్చేసాం. కొత్త వంటకం కాదు, పాత వంటకమే. కాకపోతే నిహారిక తన స్టైల్ ఎలా చేస్తుంది అనేది ఈ వీడియోలో ఆ కుకింగ్ చూసేద్దాం. అసలు ఏం చేస్తుంది ఏందనేది నిహారికని అడిగి తెలుసుకుందాం.
Hi friends,
ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ రోజు మన హోమ్లో నిహారిక చేయబోతున్న వంట
ఎండుమిరపకాయల పచ్చడి.
అది తన స్టైల్లో ఎలా చేస్తుంది అనేది ఈ వీడియోలో అయితే చూసేయండి. ఇప్పుడు అందుకు కావాల్సిన ఐటమ్స్ అయితే చూసేద్దాం.
ఎండుమిరపకాయల పచ్చడికి కావాల్సిన ఐటమ్: ఎండుమిరపకాయలు 18, చింతపండు కొంచెం, ధనియాలు 1 టీ స్పూను, జీలకర్ర అర టీ స్పూను, టమోటాలు 6, ఎర్రగడ్డ 1.
ఇప్పుడు ఫ్రెండ్స్ ఈ టమోటాలు ఎర్రగడ్డ సన్నగా కట్ చేసుకున్నాము. అలాగే చింతపండు నానబెట్టేసుకున్నాం. ఎండుమిరపకాయలకి తొడియాలు తీసేసి ధనియాలు, జీలకర్ర ఈ మూడు ఐటమ్స్ ఏం చేసుకున్నాం.
అంతే
ఫ్రెండ్స్. చింతపండు ఎంతని ఎన్ని గ్రాములని చెప్పలేదన్నా మీరు అని చెప్పి అనుకోవచ్చు. చూడండి, నిహారిక సైజులో చూపిస్తుంది. అంతే, చిన్న నిమ్మకాయ సైజు కంటే ఇంకా కొంచెం తక్కువేనమాట, కొంచెం సరిపోతుంది. ఇప్పుడు అందులో వాటర్ పోసుకొని నానబెట్టేస్తుంది. మీరు కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉండే దానికోసం మళ్ళీ ఆ చింతపండు ఎంత అనేది దాని గురించి చెప్పాను అనమాట. టమోటాలు మళ్ళీ సన్నగా కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇదిగోండి, ఈ విధంగా ఒక్కో టమోటాని 4 పక్షాలుగా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకా ఎండుమిరపకాయలు, ధనియాలు, జీలకర్ర రెడీగా ఉన్నాయి వేగేదానికోసం. అంటే ఒకే స్పూను ఆయిల్ పోసుకొని కళాయిలో ఇప్పుడు ఈ ఎండుమిరపకాయలు, అలాగే ధనియాలు, జీలకర్ర ఈ మూడు ఐటమ్స్ దోరగా ఏం చేసుకుందాం. ఫ్రెండ్స్, పచ్చడైనా సరే, కూర అయినా సరే, ఏదైనా సరే కూర చేసుకునేటప్పుడు మటుకు తాలింపు కాడ చాలా జాగ్రత్తగా ఉండండి. అదేవిధంగా ఇలా పచ్చడి చేసుకునేటప్పుడు ఇలాంటివి వేయించుకునేటప్పుడు దోరగా వేయించుకుంది. మరీ ఎక్కువగా వేయించుకొని చేసుకున్నారనుకో అసలు ఆ పచ్చడి టేస్ట్ పోద్ది. అలాగే తాలింపు దగ్గర ఎక్కువగా మనం తాలింపు మాడబెట్టినా కూడా కూర దగ్గర ఆ తాలింపు టేస్ట్ కాడ మొత్తం పోద్ది అనమాట. మెయిన్ ఇవే.
ఇప్పుడు మా బావ చెప్పొచ్చింది ఏంటంటే, ఎండుమిరపకాయలు, ధనియాలు, జీలకర్ర లైట్ గా దోరగా వేయించుకోండి, మాడ పెట్టుకోమాకండి, ఆ పచ్చడి టేస్ట్ పోతది అని చెప్తున్నాడు ఫ్రెండ్స్.
చూడండి, నేనే చెప్పింది మీకేమైనా తమిళ అరమా లేకపోతే హిందీయా? తెలుగే చెప్పా, మళ్ళీ తిప్పి మళ్ళీ అది చెప్తున్నాను. నిహారిక చూసారా?
నేను బాగా చెప్పాను బావా, అంటుంటే నువ్వు పాపం వాళ్ళు అర్థం చేసుకోవాలి కదా.
చూడండి, ఇట్లా ఆడుకున్నాడు ఫ్రెండ్స్ నన్ను. ఆ మాత్రం దోరగా వచ్చేసిన తర్వాత దించేసుకోండి ఫ్రెండ్స్.
దించేసుకొని వేరే గిన్నెలో తీసి పెట్టుకోవాలి.
మీరు తొందరగా ముందుగా తీసేసినా కూడా టేస్ట్ అంతగా బాగోదు, లేట్గా తీసినా కూడా అస్సలు బాగోదు. ఇట్లా అన్నమాట.
సిమ్లో పెట్టేసుకున్న మంట వేడి తగిలి తగిలినట్టుగా ఇలా ఏం చేసుకోవాలి.
ఇంకోటి ఫ్రెండ్స్, ఈ పచ్చడికి తాలింపు అలాంటిది ఏం లేదు. వాట్ చేసుకొని కాస్త చల్లారిన తర్వాత దంచుకొని వేడివేడి అన్నంలో వేసుకొని తినేయడమే.
నెక్స్ట్ టమోటాలు. ఈ 4 పక్షాలు కూడా వేయలేదే, 2 భాగాలు కానీ కోసావా సరిపోద్దా?
చాలు.
ఎట్ట కోసుకున్నా కూడా మళ్ళీ అన్ని రోళ్ళు వేసి దంచాల్సిందేగా.
అంతే.
తర్వాత అదే కళాయిలో ఇంకో 2 స్పూన్లు ఆయిల్ పోసి ఈ టమోటా ముక్కలు కూడా ఏం చేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, టమాటా కూడా చాలా మెత్తగా దోరగా ఏగుతుందన్నమాట. ఈ మాత్రం సరిపోద్ది. ఇప్పుడైతే ఇది పక్క దించి పెట్టేసుకొని చల్లారేలోపు రోల్ నీట్గా కడిగేసుకొని తర్వాత మళ్ళీ ఈ ఐటమ్స్ వేసుకొని పచ్చడి చేసుకుందాం. అయితే రోల్ బాగా నీట్గా కడిగేసి తర్వాత పొడి తీసుకొని తుడిచేసి రెడీగా కూర్చోంది ఫ్రెండ్స్. ఇంకా ఆరలేదుగా,
ఆరిపోయింది బావా.
రోల్ ఆరిపోయింది. ఇది టమాటా వేడి.
టమోటా చల్లారేసరికి ఎండుమిరపకాయలు చల్లారిపోయినాయి కదా, ఎండుమిరపకాయలు వేసేసి దంచేస్తా.
సరే దంచి వేడిగా ఉన్న వస్తువులు మటుకు రోలు వేసి దంచవాకండి ఫ్రెండ్స్, దంచకూడదంట పెద్దవారు చెప్పారు. అది చిన్నవాళ్ళు మనం పాటిద్దాం. ఇప్పుడు ఇందులోనే ఒక స్పూన్ సాల్ట్ వేసుకొని ఈ టమాటా చల్లారిపోయేలోపు మెత్తగా పొడిగా దంచుకుందాం దాన్ని. చూడండి, ఎండుమిరపకాయలు, జీలకర్ర, ధనియాలు బాగా మెత్తగా వచ్చేసాయి. ఇప్పుడు ఇందులో పడాల్సిన ఐటమ్ వచ్చేసి మనం చింతపండు నానబెట్టాం కదా, వాటర్ లేకుండా చింతపండు వరకే వేసి దంచేసుకుందాం. ఆ చింతపండులో వచ్చిన వాటర్ అప్పుడే వేయకూడదు ఫ్రెండ్స్, చింతపండు వరకే వేసి దంచుకోవాలి. చింతపండు వేసి బాగా దంచిన తర్వాత ఇదిగోండి టమాటా కూడా చల్లారిపోయింది. ఇప్పుడు ఈ టమాటా కూడా వేసుకొని దంచేసుకుందాం.
కొంచెం కొంచెం వేసుకొని దంచుకుందాం.
ఇప్పుడు ఎర్రగడ్డ వేసుకోవాలి.
ఇదే ఫ్రెండ్స్, ఫైనల్ స్టేజ్కి వచ్చేసింది పచ్చడి. ఇప్పుడు కట్ చేసుకున్నాం కదా ఎర్రగడ్డ, ఆ ఎర్రగడ్డ ముక్కలు వేసుకొని మరీ మెత్తగా కాకుండా లైట్గా దంచుకోవాలి. ఈ పచ్చడి అన్నంలో కలుపుకొని తినేటప్పుడు మన పంటి కింద ఆ ఎర్రగడ్డ తగిలే విధంగా అలా తిప్పుకుంటూ దంచుకుంటూ మరీ ఎక్కువగా నలగొట్టద్దు.
ఇప్పుడు లాస్ట్ చింతపండు వాటర్ కూడా.
ఇదిగోండి ఫ్రెండ్స్, చింతపండు వాటర్ చూసారా? ఆ చింతపండు వాటర్ మనం కళాయిలో వేయించుకున్నాం కదా, ఈ ఎండుమిరపకాయలు, జీలకర్ర, ధనియాలు, టమోటా, ఆ కళాయిలోనే ఆ వాటర్ పోసేసుకొని ఆ కళాయికి అయిన ఆ ఆయిల్, ఆ టమాటా గుజ్జు అదంతా ఆ నీళ్ళతో లాక్కొని ఆ నీళ్ళని ఇందులో పోసేసుకుందాం.
అంతే.
అంతే. మళ్ళీ ఒకసారి నీట్గా రోకల బండతోనే ఆ పచ్చడంతా ఆ వాటర్లో బాగా కలిసిపోయే విధంగా అలా రుబ్బుకోండి.
అంతే ఫ్రెండ్స్, రెడీ అయిపోయింది వేడి వేడిగా ఎండుమిరపకాయల పచ్చడి.
వేడి వేడిగా పచ్చడి కాదు ఫ్రెండ్స్, అన్నం రెడీగా ఉంది. ఇప్పుడు పచ్చడి వేసుకుందాం. ఎండుమిరపకాయల పచ్చడి నాకు చెప్తుంటే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి. ఆహా, ఇప్పుడు అందులో నంచుకోవడానికి నిన్న పట్టుకొచ్చాను కదా చేపలు, తేగు చేప ముక్కలు, తెల్ల చేప ముక్కలు. నిహారిక ఏం చేసింది, పచ్చట్లకి మామూలుగా ఉండదు. ఉప్పు చేప ఉన్నా సరే దాన్ని మీరు మంటలు ఉంటే ఆ నొప్పుల్లో కుమ్మలు పెట్టేసుకున్నా కూడా ఈ పచ్చట్లో నంచుకోవడానికి చాలా బాగుంటుంది. ఇప్పుడు వేడి వేడి అన్నం. ఆహా, చాలు. ఇప్పుడు ఇంక ఈ పచ్చడితో ఈ వేడి వేడి అన్నంలో కలుపుకొని ఈ పచ్చి చేపల ఫ్రై నంచుకొని తింటే ఉంటుంది.
మరీ పలసగా కాకుండా పచ్చడి కొంచెం నిండుగానే కలుపుకోండి. ఆహా, ఇలా చేప ముక్క దాన్ని ఇలా పెట్టుకొని
నాకే ఆ ముద్ద వచ్చేది.
ఉప్పు కరెక్ట్గా ఎట్లా సరిపోయింది?
కరెక్ట్గా వేస్తే సరిపోద్ది.
ఆహా, మధ్యలో వేసుంటావు.
నేను వేయలేదు బావా.
ఫ్రెండ్స్, మీరు పచ్చడి దంచుకునేటప్పుడు చూసుకొని ఉప్పు సరిపోతే వేసుకోండి. అంచనా కరెక్ట్గా తెలుసుంటే ఇబ్బంది లేదు. ఆహా, ఎంత బాగుందంటే.
ఉప్పు సరిపోయిందో లేదనేది మనకి స్మెల్ అర్థమైపోద్ది. ఇప్పుడు చేపల ఉప్పు.
దీంట్లో ఉప్పు కారం వేసింది. దీనికి ఈ కాంబినేషన్కి ఈ పచ్చడికి మామూలు టేస్ట్ లేదు.
చేపలు నంచుకోవా? మాటలు కూడా లేవాడ.
పచ్చడితో తింటే ఏం ఫ్రెండ్స్, కమ్మగా ఇలా వండుకొని ఈ టేస్టు మీకు కూడా ఇలాగే రావాలంటే ఇప్పుడు మీరు చూసిన వీడియోలో ఏ విధంగా అయితే నిహారిక చేసిందో ఆ విధంగా ఒకసారి చేసి చూడండి. తెలియని వాళ్ళు ఉంటే ఎవరైనా మన ఛానల్లో కానీ ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ టేస్ట్ మీరు తినాల్సిందే, ఎందుకంటే అంత అద్భుతంగా ఉంది కాబట్టి టేస్ట్. పిల్లలకు కూడా చేసి పెట్టండి, ఆనందంగా తింటారు. ఇంకో ఎర్రగడ్డ ముక్క, చేప ముక్క.
టేకు చేప ముక్క.
ఎట్టుందో చెప్పాలి బావా.
మామూలు జలచేప మీద ఈ టేస్ట్ వేరే ఉంది.
టేస్ట్ బాగుందా?
తాగుతుంది.
కాకపోతే పచ్చట్లో మీరు ఉప్పు మటుకి చూసుకొని వేసుకోండి.
అవును ఫ్రెండ్స్, చాలా బాగుంది ఫ్రెండ్స్. మీకు గనక ఈ ఎండుమిరపకాయల పచ్చడి కుకింగ్ వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ బటన్ పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని ఆల్ క్లిక్ చేసి పెట్టుకోండి. మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. మీరు first like, first support, first comment పెట్టేయచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇంకో రోజు ఇంకో మంచి కుకింగ్ వ్లాగ్తో, కుకింగ్ వీడియోతో, వ్లాగ్తో మన happy family niharika village home ఎంటర్టైన్మెంట్స్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు మరి.
Bye friend.
Bye friends.